అందరికీ నమస్కారం అండి. డూప్లెక్స్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. అలాగే మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అండి. నార్త్ ఫేస్ డూప్లెక్స్ ఇల్లు అండి. బయటకు వెళ్ళే లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చి నూట పది గజాల్లో ఉంటాయండి. మనమైతే గేట్ దగ్గర ఉన్నామండి, ఎంట్రన్స్లో ఉన్నాము. లోపలికి అయితే వెళ్దామండి. ఇప్పుడైతే గేట్ దగ్గర లుక్ మాత్రం ఇలాగైతే ఉందండి. పార్కింగ్ అండి. ఇల్లుకు బోర్ ఉందండి. టూ సైడ్ డోర్ ఉందండి. నార్త్ ఫేస్ డోర్ లాక్ ఉందండి. ఈస్ట్ ఫేస్ డోర్ నుంచి వెళ్దామండి. ఫోర్ ఫీట్ గల్ అండి. ఈస్ట్ ఫేస్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలాగైతే ఉందండి. హాల్లో వెళ్దామండి. హాల్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. పైకి స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. హాల్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇక్కడ ఒక విండోస్ ఇవ్వడం జరిగిందండి హాల్లో. కిచెన్లో వెళ్దామండి. ఇప్పుడైతే పూజ కదండి. కిచెన్ అండి. బయటకి లుక్ మాత్రం ఇలా అయితే ఉందండి. వాషింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సజ్జలు ఇవ్వడం జరిగిందండి. వెంటిలేటర్ ఇవ్వడం జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి. పైకి వెళ్దామండి. ఇప్పుడైతే మన గ్రౌండ్లో అయితే హాలు, కిచెను, పూజ గది అయితే ఇవ్వడం జరిగిందండి. పైకి వెళ్తున్నామండి. ఈ ఇల్లు నుంచి బస్ స్టాప్కు బై వాక్లో వెళ్ళిపోవచ్చండి. రైల్వే స్టేషన్కు బై వాక్లో వెళ్ళిపోవచ్చండి. షాపింగ్ మాల్కు బై వాక్లో వెళ్ళిపోవచ్చండి. బస్ స్టాప్కు అండ్ స్కూల్కు కూడా బై వాక్లో వెళ్ళిపోవచ్చండి. కాలేజ్ కూడా బై వాక్లో వెళ్ళిపోవచ్చండి. హాస్పిటల్ కూడా బై వాక్లో వెళ్ళిపోవచ్చండి. మార్కెట్ కూడా బై వాక్లో వెళ్ళిపోవచ్చండి. అయితే పైన అయితే వచ్చినామండి. ఇప్పుడైతే టోటల్ హాల్ లుక్ అయితే ఇలా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. మాస్టర్ బెడ్రూమ్లో ఇలా అయితే ఉందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. బాత్రూంలో వెళ్దామండి. ఇప్పుడైతే బాత్రూంలో లుక్ మాత్రం ఇలా అయితే ఉందండి. మనం బయటకు వెళ్దామండి. బయట చూపిస్తాం మళ్ళీ. స్లాబ్ ఏరియా అండి. వెంటిలేటర్ కూడా ఇవ్వడం జరిగిందండి రూమ్లో. బయటకు వెళ్తున్నామండి. ఈస్ట్ ఫేస్లో డోర్ ఇవ్వడం జరిగిందండి. చుట్టూ ఇల్లే ఉన్నాయండి. ఎక్కడికి వెళ్ళాలన్నా one minute or two minute వెళ్ళిపోవచ్చండి. బస్ స్టాప్ అయినా, కాలేజీకైనా, హాస్టల్స్కైనా, స్కూల్స్కైనా, కాలేజ్కైనా, హాస్పిటల్కైనా. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఓనర్ టు ఓనర్ సెట్టింగ్ ఉంటుందండి మన దగ్గర.
ఈ ఇల్లుకి వచ్చేసి ఎనభై లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉందని చెప్పారు. మనం టెర్రస్ పైకి వెళ్దామండి. ఫోర్ ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి టెర్రస్ పైకి వెళ్ళడానికి. ఈ ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. Near by Krishna shopping mall, total ఇంక్లూడింగ్గా దగ్గరనే ఉంటాయండి. పైకి వెళ్దామండి. ఓనర్ కన్స్ట్రక్షన్ అండి. ఈ ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. క్లియర్ టైటిల్ అండి. పైకి వెళ్తున్నామండి ఇప్పుడైతే. వాటర్ స్టోర్ ట్యాంక్ అయితే ఇవ్వడం జరిగిందండి. East face, north face, west face, south face అండి. మన వీడియో చూసి మాత్రం మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మేము ఏ కొత్త వీడియో చేసినా అని మీ ద్వారా వస్తుంది. లైక్ చేస్తే ప్రతి కొత్తలోకి వెళ్ళిపోతుంది.